తెలుగుదేశం వాళ్ళు దొంగ ఓట్లని చేస్తున్నారు, ఓట్లు తీసేస్తున్నారని ప్రాపగండ మన మీద పెట్టారు. ఎంత గొప్ప వాళ్ళు అండి వీళ్ళు. ఒక హత్య చేసే మునుపు సాక్ష్యాలు పెట్టుకుంటారు, అలాంటిదే చేశాడు, అలాంటివి చేసి ఇవన్నీ చేశాడు. ఇప్పుడు ఏమైంది, మొత్తం ఎంక్వైరీ చేస్తా ఉంటే అందరూ వీళ్ళే వస్తున్నారు, మా వాళ్ళంతా రోడ్డు మీద ఉండే పరిస్థితికి వచ్చారు. Who is response? మీరు అందరూ ఒక మాట అన్నారు, మీ వాళ్ళందరూ ఎందుకు మాట్లాడలేదని. అందరూ మాట్లాడతారు కానీ అందరూ అంత ధైర్యంగా పోరాడడానికి కూడా అనుమానాలు ఉంటాయి. నువ్వు గుర్తుపెట్టుకోవాలి, నీకు కూడా ఒకసారి మీద వస్తే నువ్వు కూడా భయపడిపోతావు, నాకెందుకు వచ్చింది, నీ భార్య ఇంటికి పోతాను, నీకెందుకు కూర్చో ఉంటుంది. అందుకే మీరు తెలంగాణలో మాట్లాడలేదు, నా దగ్గర అడుగుతున్నారు. మీరు తెలంగాణలో ఎవరన్నా మాట్లాడుతున్నారు? మీరు ఎవడో మాట్లాడాల. ఢిల్లీలో మాట్లాడుతున్నారా? మాట్లాడాల. Why is it democracy? That type of democracy you want? నిన్న సుప్రీంకోర్టుకి ఫైలు దొంగిలిచ్చారు, ఎవరు రెస్పాన్సిబుల్? రామ్ is responsible now. ఇన్నేళ్ళే argue చేశాను, నేనే ఆర్గ్యూ చేశాను. ఒకసారి ఇదే మరి అంటే ఫైల్లో వచ్చింది నోట్ అంటే ఎట్టొచ్చిందంటే yes it is my right అని చెప్పాను. సమాచారం తెప్పించడం తప్పులంటే నా రైట్, నేను సంపాదించాను, నేను ఫైట్ చేస్తున్నాను చెప్పాను. ఇప్పుడు దొంగ కేసు పెట్టేయాలని చూస్తున్నారు వీళ్ళపైన. సుప్రీంకోర్టు చెప్తారన్నమాట ఏమని ఫైల్ దొంగిలిచ్చారని. అంత మునుపు అఫిడవిట్ వేస్తారు. అప్పుడేం వేశారు మీరు చూస్తే పబ్లిక్ అకౌంట్స్ కమిటీకి వెళ్ళింది, సిఏజీ క్లియర్ చేసేసారని చెప్పారు. మళ్ళీ ఏమన్నారు, గ్రామర్ మిస్టేక్ ఉంది, మీరు గ్రామర్ కరెక్ట్ చేయమన్నారు. అంటే ఎంత దుర్మార్గం అండి ఈ ఆలోచనలు, మామూలు వ్యక్తులు చేసే పనులు ఇవి. That is where I'm saying అందరూ ఒకప్పుడు ఎమర్జెన్సీ వస్తే జయప్రకాష్ నారాయణ ఒకడే అందరూ పోరాడారు. అలాంటి పరిస్థితి తక్కువే లేదు, ఇప్పుడు ఇంకా ఎక్కువే ఉంది. That is what I'm saying. ఒక్కటి అడుగుతాను, ఏ చట్టం కింద తెలంగాణలో రేడ్ చేసే చెప్పండి, ఏ చట్టం చూపేయండి. Who is he? ఒక ప్రైవేట్ కంపెనీ సర్వీస్ ప్రొవైడర్ చేస్తా ఉంటే ఒక తెలుగుదేశం పార్టీ మీరు రైడ్ చేసి ఎత్తుకొని పోవడం నువ్వెవరివి? ఈ దేశంలో నీకు న్యాయం లేదా? రేపు మీ ఇంటికి వచ్చి మీ అమ్మాయిలు ఎత్తుకొని వెళ్ళిపోతారు, ఒప్పుకుంటారా? I'm asking straight question. దానికి కూడా ఇంకేం ప్రొటెక్షన్ లేదు. దౌర్జన్యం కాదు కావాల్సిన చట్టం, చట్టాన్ని గౌరవించే సంస్కృతి ఉండాలి. ఇష్ట ప్రకారం చేస్తారు, భయభ్రాంతులు అయిపోతారు. తప్పుడు కేసులు పెట్టి జైల్లో పెట్టేస్తున్నారు. జైల్లో పెట్టాక ఇంకొకటి చూసి ఎవడన్నా బయట వస్తాడండి? ఎవడు బయట రాడు. ఇలాంటివి చేసినప్పుడు ప్రజాస్వామ్యవాదులందరూ, ప్రజాస్వామ్య హితులందరూ, రాష్ట్ర భవిష్యత్తు, దేశ భవిష్యత్తు ఆకాంక్షించే ప్రతి ఒక్క వ్యక్తి రోడ్డు మీదకి రావాల్సిన అవసరం ఉంది. ఈరోజు కూడా నాకు ఒక ఆయన చెప్పేసిపోతున్నాడు, నా వల్ల కాదు సార్, నాకు టెన్షన్ వచ్చేస్తుంది, భయం వస్తూ ఉంది, సిబిఐని తలుచుకుంటే నేను పోటీ చేయలేని పరిస్థితికి వచ్చాను. Be clear. మీరు అంటారు సార్ మా ఇంట్లో పోతాను, నన్ను వద్దనే భయపడిపోతున్నారు సార్ అని. ఎంతమందికి మానసిక క్షోభ కలిగిస్తారు మీరు అని అడుగుతున్నా. Is it not mental agony? What for? What is the crime they have committed? లీడర్షిప్ని kill చేయడం.